హాయ్ ఫ్రెండ్స్, నిన్న జర్నీ చేసి వచ్చామనేసి ఇక అత్తమ్మ లేపలేదు, చిన్నగా లేసామన్నమాట. లేసాక బావకి హాట్ వాటర్ ఇస్తుంటే చూస్తున్న మ్యాజిక్ కప్లో ఇస్తున్నారు. సరేలే పండగ ఇల్లు ఊకుదామని ఊకుదామని చీపురు పట్టుకుంటే నీట్గా ఊకు, తర్వాత మామే పట్టా కొడతారు, ఎక్కడ డస్ట్ ఉండొద్దని చెప్తుంది మా అక్క. ముగ్గేస్తుంది అనమాట బయట, బాగానే వేస్తుంది. నేను కూడా ట్రై చేద్దాం అనేసి ఇక కొంచెం వేసాను. ఇక అది పోతుంది అనేసి వద్దులే మళ్ళీ నాశనం చేయడం ఎందుకనేసి మళ్ళీ దానికి ఇచ్చా. హైదరాబాద్లో కూడా మా అత్త కలర్ తీసుకొచ్చి మరీ కలర్ జల్లింది, పెండ తీసుకొచ్చి మరీ ముగ్గులు ఇక అట్లా నింపేసింది. మాపు కొడదామని మాపు కొడుతుంటే అత్తమ్మ వచ్చి నువ్వు బ్రష్ అయిపోరా నేను కొట్టేస్తాను తీసుకుంది. మంచి అత్త. ఆ రూమ్ వరకు కొట్టి బ్రష్ చేద్దాం అనేసి వచ్చేసరికి బ్రష్ చూపించింది. ఏ కలర్ కావాలంటే నాకు పర్పుల్ అని చెప్పా. దాన్ని మధ్యలో ఉన్నదాన్ని కూడా తీసి ఇచ్చింది బాగానే. నెక్స్ట్ బావేమో మామిడాకులు తీసుకొచ్చి తోరణాలు కడదామని అట్లా మామిడాకులు తుంచుతుండు. పాత తోరణాలు పాత మామిడాకులన్నీ తీసేయాలనేసి ఇక అవి తీస్తుంది. కొన్ని ఉంచమంది అత్తమ్మ, ఒక 5-6 ఉంచేసి మిగతా అన్నీ కొత్తగా ఫ్రెష్గా కడుతుంది అనమాట. నేను కూడా ఎందుకులే ఖాళీ ఉన్నా అనేసి ఇక అట్లా ఒక చిన్న వీడియో తీసేసా. ఇక లేట్ అవుతుంది కానీ నేను కూడా కొంచెం హెల్ప్ చేద్దాం అన్నట్లు నేను కూడా అవి కుచ్చడం లేట్ అవుతుంది అనేసి సప్ప సప్పన ముందే హోల్స్ పెట్టి దాన్ని పెట్టి ఇట్లా మడిచేసాను అనమాట నేను కూడా. ఇది మెయిన్ ఎంట్రన్స్ డోరు, ఇదేమో వన్ సైడ్, ఇది ఇంకొక రూమ్కి. నెక్స్ట్ గేట్కి కూడా కట్టేశారు. తోరణాలు అయిపోయినాయి కట్టడం. నెక్స్ట్ దోశ ఏమంది అత్తమ్మ, దివి బ్రష్ చేసింది కదా దోశ అంటే సరే అనేసి దోశ ప్రిపేర్ చేస్తుంది. బయట కనుక హోటల్లో వేసినట్టు ఆనియన్ కట్ చేసి మరి సప్ప సప్పని రుద్దింది, వేస్తుంది. అటు ఇటు ఇటు అటు తిప్పేస్తుంది అనమాట. దోశ తిప్పేసింది, దోశ తిప్పింది. ఇక తిప్పి ప్లేట్లు వేసింది. పెట్టమంది అత్తమ్మ తినండి అంటే పెట్టేసింది. పులిహోర దోశ వేసింది. పులిహోరకేమో పల్లీల చట్నీ వేసింది, దోశలోకేమో మామిడికాయ చట్నీ వేసింది. తర్వాత జడ వేయమంటే సరేలే అనేసి వేస్తాను అనమాట. జడేసాక ఇక నేను పాలకూర కట్ చేద్దాం అనేసి పాలకూర కట్ చేస్తూ ఉన్నా. అది చాకు రివర్స్లో తిప్పి కట్ చేసాను అనమాట. మనం అంతా మరి వంటగాళ్ళం. అక్కేమో బొబ్బట్లు చేస్తుంది. ఫస్ట్ మైదా పిండిలో కొంచెం ఆయిల్ తీసుకొని కలిపేస్తుంది అట్లా. తర్వాత శనగపప్పు కడిగి ఎండబెట్టింది. ఎండబెట్టి దాన్ని మిక్సీ పట్టాలంట. అది మిక్సీలో వేస్తుంది.
మొత్తం ఎండిపోయినాక డ్రై అయ్యాక అట్లా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత దీన్ని బెల్లంలో యాడ్ చేసుకోవాలి. అదనమాట. ఆ పొడిని బెల్లాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా వస్తుంది కలిపితే. ఇప్పుడు మనం చపాతీ రుద్దుకున్నట్టు మైదా కలిపాం కదా, దాన్ని రౌండ్గా బాల్ చేసుకొని చపాతీ లెక్క కొంచెం అటు ఇటు అనేసి చపాతీ రుద్దినట్టు రుద్దేసి దాని లోపల మిక్స్ చేసుకున్నది ఉంది కదా శనగపప్పు బెల్లం, అది వేసేయాలి. వేసేసి ఫోల్డింగ్ చేయాలి. ఫోల్డ్ చేసి మళ్ళీ ఒక్కసారి రుద్దాలి. ఫోల్డింగ్ అనేది చాలా ముఖ్యం అనమాట. ఎలా ఫోల్డ్ చేయాలో నేర్చుకోవాలి. తర్వాత ఇట్లా ఇట్లా కొంచెం రుద్ది ఇక నాకు ఇస్తే ఇక నేను అట్లా పెనం మీద కాలుస్తున్నాను అనమాట. కాల్చాక అట్లా వేస్తున్నా, పర్లేదు బాగానే వచ్చినాయి, తినొచ్చు. రుద్దుతూ ఉంది. అయితే ఫస్ట్ ఇట్లా ఆయిల్ పోసుకోవాలి అనేసి అది కూడా మైదా పిండిని ఒక రౌండ్ లాగా చేసి దాంతో తుడుస్తుంది. ఇందాకేమో ఆనియన్తో తుడిచింది దోశ వేసేటప్పుడు, ఇదేమో మైదా పిండితోటి తుడుస్తుంది. తుడిచి అటు ఇటు అనమ్మా అంటే ఇక నేను అంటున్నా, ఇక పెద్ద పని ఏం చేయట్లేదులే మనం. ఇక నేను చెఫ్ అని బిల్డప్ ఇవ్వడానికి ఇట్లా ఇసిరేస్తాను అనమాట. పర్లేదు, వాడు ఫెయిల్ అయింది, మళ్ళీ ట్రై చేసా, పర్లే బాగానే పడ్డది. ఇప్పుడు సిగ్గుపడుతున్నాం అనమాట మనం. నెక్స్ట్ పూజ గది, అందులో పానీయం అది ugadhipachadi అంటారు కదా, అది చేశారు ఆ కుండలో. దేవుడు పూజ చేశారనమాట. అక్కడేమో వంట చేస్తుంది మా బొబ్బట్లు అక్కడ దేవుడి దగ్గర పెట్టడానికి. అత్తమ్మ ఏదో పూజ దగ్గర చూస్తుంది. బావ అనమాట గంట కొడుతుండు, పూజ చేస్తుండు, ఈమె కూర్చొని పని వాళ్ళ ఇక పసుపు రాసుకుంటుంది. కోడలు కదా, ఇక ఆమె రాసుకోవాలి, ఎవరు రాయరు కదా. ఇంకా ఉగాది పచ్చడి తిందామనేసి బొబ్బట్లు ఉగాది పచ్చడి తిన్నాం. తర్వాత అన్నం తిన్నాం. నేను వేసిన హెయిర్ స్టైల్ చూపిద్దాం అనేసి మీకు చూపిస్తున్నా. పర్లే బాగానే వేసిన. ఇటేమో అల్లేసా, ఇటేమో
మంచిగా మంచిగా మూతిని జూమ్ చేసుకో మేము. ఎందుకు ఇప్పుడు ఆ మూతి ఇప్పుడు బాగలేడనా?
ఇంటికి వచ్చాను, బ్యాంగిల్స్ వేసారు. అయిపోయింది నైట్ అనమాట. పడుకుందాం ఇక. Good night friends. ఇది డే 2 వీడియో.